నీ కొరకు ఎన్నో సిద్ధపరిచాడు. దాచి ఉంచిన మేలు, సిద్ధపరిచిన మేలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యములు నీ ఎదుట ఉంచాడు. అవి నువ్వు చూడలేకపోతున్నావు. ఎందుకు చూడలేకపోతున్నావు అంటే నీ కన్నులు మూయబడ్డాయి, నీ మనోనేత్రులు ముగి ముయి మూతలు వేయబడ్డాయి. యుగ సంబంధమైన దేవత నీ మనోనేత్రములకి గుడ్డితనాన్ని కలుగు చేసింది. నీ అవిశ్వాసమే నీకు గుడ్డితనాన్ని కలుగు చేసింది. అందుకనే ఎలీషా అనే ఒక దైవ సేవకుడు ఉన్నాడు. ఆ దైవ సేవకుని దగ్గర ఒక పనివాడు కూడా ఉన్నాడు. సేవకునితో కలిసి పరిచర్య చేస్తున్నాడు, ప్రార్థనకి వెళ్తున్నాడు, బైబిల్ చదువుతున్నాడు, పాటలు పాడుతున్నాడు, ఆరాధన చేస్తున్నాడు, కానుకలు ఇస్తున్నాడు, పరిచర్య అంత బాగానే చేస్తున్నాడు. శత్రువులు ఆ పర్వతము చుట్టుముట్టినప్పుడు, శత్రులందరూ కూడా వాడి మీదికి వచ్చినప్పుడు ఈ పనివాడు భయపడిపోతున్నాడు. అయ్యో, శత్రులు మా చుట్టుముట్టారే, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలని తల్లడిల్లిపోతూ ఉంటే ఎలీషా దైవ సేవకుడు అంటాడు, ఎందుకు అలా భయపడుతున్నావు, ఎందుకు అలా కంగారు పడుతున్నాడు? నీవు చూచిన వీరందరికంటే మనలో ఉన్నవాడు, మనతో ఉన్నవాడు అధికుడు. ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ప్రభువా, వీడు నీ మహిమను చూచున్నట్లుగా, నీ ప్రభావమును చూచున్నట్లుగా, నీ శక్తిని చూచున్నట్లుగా వీని కన్నులని తెరువయ్యా.